ఈరోజు క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకుని వాటర్ని మరిగించుకోవాలి. అందుట్లోనే కొంచెం కల్లులుప్పు, చిటికెడంత పసుపు వేసుకున్నాను. క్యాలీఫ్లవర్ ముక్కలు నీట్గా తీసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ నీళ్ళు ఇట్లా మరుగుతుండగా ఇందుట్లో వేసేసి క్యాలీఫ్లవర్ని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఈలోగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకున్నాను. వీటిని స్ట్రైనర్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ముందుగా కట్ చేసుకున్న ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఒక ఉల్లిపాయ కట్ చేసి ముక్కలు ఇందులో వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్ అయిన తర్వాత రెండు టమాటాల ముక్కలు కట్ చేసుకున్నాను, వాటిని కూడా వేసేసుకుంటున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ వరకు వీటిని కూడా మగ్గించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఉల్లిపాయ, టమాటా, చిన్న అల్లం ముక్క, ఏడెనిమిది వెల్లుల్లిపాయ రేకులు, చిన్న చెక్క, మూడు లవంగాయలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో స్టవ్ వెలిగించి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక అందుట్లోనే కొద్దిగా సాల్ట్, కారం వేసుకుని ముందుగా ఉడకపెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒక నిమిషం పాటు ఆయిల్లో వేయించుకోవాలి. టూ మినిట్స్ ఇట్లా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు వేసుకుని రెండు పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే ముందుగా మనం పట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒకటి త్రీ మినిట్స్ అట్లాగే ఉంచినట్లయితే ఆయిల్ అనేది బయటకు వస్తుంది. అప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇందుట్లోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలన్నిటిని వేసేసి ఈ మసాలా అంతా పట్టేదాకా ఒకసారి కలుపుకొని అందుట్లోనే ఒక పావు లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మన గ్రేవీ అనేది మరీ లూజ్గా ఉండకూడదు, మరీ చిక్ థిక్గా కూడా ఉండకూడదు. దీన్ని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇట్లా దగ్గరికి వచ్చేంత వరకు మనం మగ్గించుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటామేనండి. క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.